nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో nellore జిల్లా మనుబోలు మండలం కొలనుకుదురు గ్రామానికి చెందిన పోతిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ 1/7/2004వ తేదీ నాడు మా తండ్రి మరణించారని, 2020 సంవత్సరం నుండి తన డెత్ సర్టిఫికేట్ ఇవ్వమని అధికారులను ప్రాధేయపడినా ఇంతవరకు మంజూరు చేయలేదని, మా తండ్రి పేరు మీద ఉన్న పొలాన్ని కొందరు దుర్మార్గంగా ఆక్రమించి ఎదురు తిరుగుతున్నారని, కావున అధికారులు విచారించి డెత్ సర్టిఫికేట్ ఇప్పించి మా పొలం మాకు ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
మాది కొలనుకుదురు గ్రామం, మనుబోలు మండలము. మా నాన్న చనిపోయి ఉన్నాడు. ఆయన డెత్ సర్టిఫికేట్ కోసం అడుగుతుంటే మీ అసలు పిల్లలే పుట్టలేదు అని చెప్పని వాళ్ళు మా అన్నదమ్మ దాయాదులు చెప్తున్నారు. మాకొచ్చి ఈ సర్టిఫికేట్లలో ప్రతి ఒక్కటి నా కాడ మా నాన్న పేరు ఉంది. ఇదే నా స్కూల్ సర్టిఫికేటు, మా నాన్నది పేరున్నది. ఇదిగో రేషన్ కార్డు మా అమ్మది, దాంట్లోనూ మా నాన్న పేరు ఉన్నాడు. ఇదిగో ఆయన చనిపోతే మా అమ్మ చనిపోయినా కూడా మా నాన్న పేరు ఉంది. ప్రతి ఒక్క దగ్గర నా ఆధార్ కార్డులోనూ మా నాన్న పేరు. ఇన్ని ఆధారాలు పెట్టుకొని మాకు ఎంఆర్ఓ గారు, నా విఆర్ఓ గారు డెత్ సర్టిఫికేట్ రానికుండా చేస్తున్నారు.
ఎందుకు?
మా నాన్నది రానియడంలే. కలెక్టర్ స్పందనలో పెట్టాం, సమాధానం చెప్పాల. మళ్ళీ ఆర్డీఓ గారికి ఇచ్చాం. ఆర్డీఓ గారు ఏమో వాళ్ళకి అది విజిట్ కొట్టేదానికి లేదు, మామూలుగా వాళ్ళకి ఇయ్యాలా అని అంటే కూడా వాళ్ళు మనకు స్పందన చెప్పడం లే. మొన్న కూడా పోయాం.
ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు.
డెత్ సర్టిఫికేట్ కావాలి.
ఎందుకు?
మా నాన్నది 3 ఎకరాల 39 సెంట్లు ఉంది. దాన్ని వాళ్ళు కబ్జా చేసి ఉన్నారు.
ఎవరు?
మా దాయాదులు పోతిరెడ్డి పిచ్చిరెడ్డి, పోతిరెడ్డి పుల్లారెడ్డి, రాఘవరెడ్డి అనేవాళ్ళు ఇద్దరు మా పొలాన్ని రానికుండా, సర్టిఫికేట్ రానికుండా ఇది చేసేసి ఉన్నారు. దాన్ని పత్రికా విలేకరుల ద్వారా తెలిపి మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చాం.
వారికి మా అమ్మాయిని ఇచ్చింది. 4 నెలల క్రితం మేము మంత్రివర్యుని కలవడం జరిగింది ఈ డెత్ సర్టిఫికేట్ కొరకు. ఈ డెత్ సర్టిఫికేట్ కొరకు తెలిస్తే ఆ రానికుండా అడిగించుకునేటటువంటి మనోహర్ రెడ్డిని ఇంటికి పిలిపించాడు మంత్రివర్యులు. పిలిపించి మనం డెత్ ఇవ్వాలా, నువ్వు ఎలా రిజెక్టెడ్ కొట్టించావు, తప్పది, నువ్వు కొట్టకూడదు, మనం డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి చెప్పారు.
దాంట్లో ఇంకొక అరెకరా ఏంటంటే అతను రిజిస్ట్రేషన్ లేకుండానే ఎంఆర్ఓతో కొమ్మక్కయ్యి లాగేసుకున్నాడు, దాన్ని మార్చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ కూడా లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ చేతిలో పని కదా, ఆన్లైన్ మార్చేసుకున్నాడు అనమాట. ఎట్ట మార్చావు దీన్ని, ఎవరు మార్చారు, ఏ విధంగా మార్చారు? ముందు వారసులకు మార్చాడు, వారసులు నీకు మార్చాడని మందలిచ్చాడు మంత్రివర్యుడు. అయినా కూడా ఖాతరు చేయకుండా వెలపలికి వచ్చి మళ్ళీ డెత్ రానివ్వకుండా మనం స్పందనాలు పెట్టినా రానివ్వలేదు, ఎంఆర్ఓకి పెట్టినా రానివ్వలేదు. లాస్ట్కి మనం ఆర్డీఓ సారా పెట్టినాక కాలవ్యాపన చేస్తున్నారు తప్ప వాళ్ళు రానివ్వడం లేదు.
ఆర్డీఓ గారు.
వాళ్ళు రానిచ్చే సమస్యలు కూడా కనపడడం లేదు. వీళ్ళు ఏ విధంగానైనా వీళ్ళు రానివ్వడం ఉంటే మేము మళ్ళీ మంత్రి వాళ్ళ దగ్గరికి పోయి కూర్చొని దగ్గర మళ్ళీ పంచాయతీ పెట్టే సమస్య వదిలే సమస్య లేదు. ఏడని మంత్రి వాళ్ళ దగ్గర, మంత్రి వాళ్ళు మా ఊరు ఆయన దగ్గరికి మేము పోయి మాట్లాడుకుని మేము ఎందుకు తీసుకోలేము? ఒకసారి మందులు ఇచ్చాడు, మందులు ఇచ్చినా కూడా ఇంకా బుద్ధి లేదు. ఎందుకంటే ఏం చేయాలా? ఎలా 77 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఒక డెత్ సర్టిఫికేట్ కోసము ఇన్ని విధాలుగా పాకులాడుతున్నాడు ఒక మనిషి ఏంటంటే ఎక్కడ స్వతంత్రం ఉన్నది నా? ఇంకా ఎక్కడ స్వతంత్రం? సిగ్గుతో తలదించుకోవాలా ఈ పరిస్థితి సృష్టించినందుకు?
ఇప్పుడు ఏం కావాలి అత్త?
మర్యాదగా చేసిన తప్పును ఒప్పుకొని డెత్ సర్టిఫికేట్ రానిచేరా సరే, లేదా మంత్రివర్యుల దాకా కాదు సీఎం దాకైనా పోరాడతాం, వదిలిపెట్టే సమస్య లేదు ఎవరని చెప్పినట్లయితే నేను తెలియజేస్తున్నాను, మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.